ఈనాడు ఏ ఒక్క నోటిఫికేషన్ ఇచ్చినా, ఇప్పుడు చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు ఒక మాట చెప్పిండ్రు, గ్రూప్ త్రీ నోటిఫికేషన్ ఇస్తే ఐదు లక్షల అప్లికేషన్స్ వచ్చినాయి, రెండున్నర లక్షల మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్షలు రాసిండ్రు, అందులో పదమూడు వందల డెబ్బై మంది ఎంపిక కాబడ్డారు అని. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు ఉద్యోగాల కోసం దాదాపుగా ఐదు లక్షల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. గ్రూప్ టూ ఏడు వందల ముప్పై ఒక్క ఉద్యోగాలకు దాదాపుగా అంతే శాతం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. ఐదు పది సంవత్సరాలు పది నుంచి పదిహేను లక్షల మంది నిరుద్యోగ యువకులు Hyderabad నగరంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇతర ఉద్యోగాల కోసము ఇతర ఉపాధి ప్రయత్నాలు చేయకుండా ఈ ప్రభుత్వ నియామకాలలో మాకు అవకాశం వస్తుంది, అధికారులం కావాలి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములై ఈ తెలంగాణను అభివృద్ధి చెయ్యాలి అని గ్రామాల నుంచి బయలుదేరి నగరానికి వస్తే ప్రభుత్వం పోటీ పరీక్షలను నిర్వహించకపోవడం ఒక బాధ్యతారాహిత్యమైతే, నిర్వహించిన పరీక్షలు సక్రమంగా నిర్వహించకపోవడం రెండవ బాధ్యతారాహిత్యమైతే, నిర్వహించిన పరీక్షా ప్రశ్న పత్రాలు జిరాక్స్ సెంటర్లలో ఈరోజు పల్లి బఠానీలలాగా అమ్మే పరిస్థితి వచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు ఉన్న గౌరవం మర్యాద మంట కలిస్తే ప్రభుత్వంలో ఉన్న వాళ్లకు చీమ కుట్టినట్టయినా బాధ లేదు. కానీ లక్షలాది మంది నిరుద్యోగ యువకుల యొక్క జీవితాలతో చెలగాటమాడే అధికారం వాళ్ళకి ఎవరిచ్చిండ్రు? అందుకే ఈ ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని సమూలంగా ప్రక్షాళన చేసి యూపీఎస్సితో పోటీ పడే విధంగా నేనే స్వయంగా అక్కడికి వెళ్ళి యూపీఎస్సి చైర్మన్ను కలిసి ఏ విధంగా వాళ్ళు యూపీఎస్సి ఆరోపణలు లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తుందో, ప్రతి సంవత్సరం ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి పరీక్షల్ని ఏ రకంగా నిర్వహిస్తున్నారో వాటి అన్నిటిని తెలుసుకొని నిష్ణాతులైన వాళ్ళను, హైలీ క్వాలిఫైడ్ పర్సన్స్ని ఈనాడు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్పర్సన్గా, మెంబర్స్గా మనం నియమించినాం. గతంలో నియామకాలను ఒక్కసారి చూస్తే ఒక ఆర్ఎంపీ ఒక ఆర్ఎంపీ డాక్టర్, ఒక డిప్యూటీ ఎంఆర్ఓ, లేకపోతే ఒక రిటైర్డ్ టీచర్, ఇలాంటి వాళ్ళను పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మెంబర్స్గా నియమించారు. గ్రూప్ వన్ ఉద్యోగ నియామకాలు చేపట్టాలి అని అంటే ఆ పరీక్ష ఎలా ఉంటుంది, అతని బాధ్యత ఏంది అనే అవగాహన ఒక ఆర్ఎంపీ డాక్టర్కు ఉంటుందా? మీరు ఆలోచన చేయండి. నేను ఆర్ఎంపీ డాక్టర్ని కించపరచడం లేదు, డిప్యూటీ ఎంఆర్ఓని నేను కించపరచడం లేదు, లేదా రిటైర్డ్ టీచర్ నేను కించపరచడం లేదు. వాళ్ళు చేసిన ఉద్యోగాల స్థాయి ఏంది, వాళ్ళు నియామక పత్రాలు అందించబోయే పోటీ పరీక్షల ప్రశ్న పత్రాలు తయారు చేసే బాధ్యత group one, group two, group three లాంటి ఉద్యోగాలకు ఆ నియామకాలను చేపట్టడానికి వాళ్ళకు బాధ్యత ఇస్తే ఏ రకమైన విధి విధానాలను వాళ్ళు నిర్ణయిస్తారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి.